మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని Contact అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి Boduppal లో సేల్కి వచ్చింది. థర్టీ స్క్వేర్ యార్డ్స్ సౌత్ ఫేస్లో ఉంటుంది. మనకి ఇది ఫిఫ్టీన్ ఇంటూ ఎయిటీన్ డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి. మనకి ప్లాట్ ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వచ్చింది. చిన్న బడ్జెట్లో చిన్న ఇల్లు చూసే వాళ్ళకి సెట్ అయ్యే ప్రాపర్టీ అండి ఇది. థర్టీ స్క్వేర్ యార్డ్స్. మనకి ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్ ల్యాక్స్ మాత్రమే అండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.